హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నేను ఆదిత్య. సో ఈరోజు ట్రెండింగ్ టాపిక్ చూసుకుంటే naga chaitanya అలాగే shobita dhulipala ఎంగేజ్మెంట్ అయితే జరిగింది. సో దానికి సంబంధించినటువంటి నెటిజన్లు రకరకాలుగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. సో ఇదంతా ఒక అంశం అయితే, నిత్యం ఏదో ఒక అంశం మీద ఇంటర్నెట్ లో, సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా వేణుస్వామి ఏదో ఒక టాపిక్ మీద ఉంటూనే ఉంటారు. సో మరి వాళ్ళ ఎంగేజ్మెంట్ ఈ రోజే జరిగింది. సో మరి వాళ్ళ జాతకాలు ఏ విధంగా ఉండబోతాయి అనే ఒక అంశాన్ని తీసుకొని దాని మీద ఫుల్ క్లారిటీ నేను రేపిస్తాను అని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. నిజంగా ఇప్పటికే వేణుస్వామి పలు రకాలుగా పలు సెలబ్రిటీస్ మీద కానీ పలు రాజకీయ నాయకుల మీద కానీ చాలా సందర్భాల్లో వాళ్ళ జాతకాల గురించి మాట్లాడడం జరిగింది. సో మరి ఇప్పుడు shobita dhulipala అలాగే చైతన్య మీద కూడా మాట్లాడే సందర్భం అయితే తీసుకొచ్చారు. సో మరి దీని మీద ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చూద్దాం. సో దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు ఆ డిస్కస్ చేద్దాం. సిరి, వేణుస్వామి నుంచి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు ఇది మనకి.
ఎస్ ఎస్ ఎందుకంటే ఒక ప్రముఖ ఆస్ట్రాలజర్ గా అంటే జాతకాలు అంటే ఓన్లీ సెలబ్రిటీస్ వి చెప్పడంలో తను ఏంటంటే చాలా వరకు సోషల్ మీడియాలో పాపులర్ అయిపోయారు.
ఎస్
ప్రతిదీ కూడా తను చేసే పూజ విధానమే కావచ్చు, అండ్ సెలబ్రిటీస్ తోని పూజలు చేసి అవి సోషల్ మీడియాలో వీడియోలు పెట్టి తనకి ఎంత క్రేజ్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు కూడా తన గురించి మాట్లాడడం స్టార్ట్ చేశారు.
ఎస్
అండ్ మెయిన్ గా మనం చూసినట్టయితే మళ్ళీ నేను ఇందాక మాట్లాడినట్టే మళ్ళీ ఇప్పుడు కూడా చూసుకున్నట్టయితే వేణుస్వామి అనే ఒక వ్యక్తి ఉన్నారని ఎప్పుడు తెలిసిందంటే మనకి చైతన్య శామ్ అంటే సమంత ఫస్ట్ మ్యారేజ్ అయినప్పుడు, అప్పుడు కూడా వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత ఎలా అంటే వీళ్ళు వీళ్ళు త్వరలోనే డివోర్స్ తీసుకుంటారు, వీళ్ళ వైవాహిక జీవితం అయితే అంత బాగోదని ఒక సంచలనాత్మకమైన ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది, మెసేజ్ అయితే చెప్పడం జరిగింది, వీడియో రిలీజ్ చేసేసి.
ఎస్
సో ఇప్పుడు కూడా మళ్ళీ వేణుస్వామి మళ్ళీ సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడానికి రెడీ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నట్టయితే వేణుస్వామి గారు ఏది చెప్పినా కూడా ఆయనకి అది రివర్స్ కొట్టింది.
అవును,
మనం చూస్తున్నట్టయితే గతంలో చాలా వరకు చేశాడు,
సీఎంలు ఇద్దరు మళ్ళీ వాళ్ళే గెలుస్తారు అని చెప్పారు తెలుగు రాష్ట్రాల్లో.
వాళ్ళు గెలుస్తారని చెప్పడం తెలుగు రాష్ట్రాలలో. అండ్ మనం చూస్తున్నట్టయితే నిధి అగర్వాల్ తోని ఒక పూజ చేయడం జరిగింది. ఆ పూజ చేసిన తర్వాత తనకి ఫుల్ క్రేజ్ వస్తుంది, ఇంకా సినిమాలు చాలా వరకు వస్తాయని అనుకున్న తరుణంలో తను పూజ చేసిన తర్వాత తను ఒక ఒక దగ్గర మాట్లాడింది అని చెప్పేసి కొన్ని వార్తలు కూడా బయటకు వచ్చాయి. నేను ఇన్ని పూజలు చేశాను, ఇన్ని చేశాను, చాలా వరకు మనీ కూడా ఖర్చు అయింది, బట్ స్టిల్ నాకు ఇలాంటి ఆఫర్స్ అయితే రాలేదు అని చెప్పేసి తను కూడా చెప్పడం జరిగింది.
ఎస్, అండ్ మీరు ఎలాగో నిధి అగర్వాల్ టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి నిధి అగర్వాల్ కి సంబంధించినటువంటి పూజలో ఆ పిక్చర్స్ కొన్ని బయటకు వచ్చాయి. సో మనం అందరం అబ్జర్వ్ చేసాం కూడా, ఆ పిక్చర్ లో నాన్ వెజ్ ఐటమ్స్ అలాగే లిక్కర్ అంటే ఏదైతే ఆల్కహాల్ ఉందో ఆల్కహాల్ కూడా కనిపించింది.
Right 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 right
మరి వేణుస్వామి అని అంటే ఒక ఆస్ట్రాలజీ, ప్రముఖ ఆస్ట్రాలజీ అది ఇదని మాట్లాడుతుంటారు. మరి ఆయన చేసిన పూజల్లో నాన్ వెజ్, ఆల్కహాల్ ఇలా కనిపించడం కూడా ఆ టైంలో అది కూడా ఒక హాట్ టాపిక్ గానే మారింది.
అంటే అది వామనాచారం, తను చేసే పూజ పద్ధతి ఇలా ఉంటది అని చెప్పేసి తను చెప్పడం అనేక సందర్భాలలో తన ఇంటర్వ్యూస్ లో కూడా చెప్పడం జరిగింది. అందరూ ఒక పద్ధతిలో చేస్తుంటారు, నా పద్ధతి ఇట్లా ఉంటది అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. కామాఖ్య టెంపుల్ గురించి ఆ వేణుస్వామి గారు చెప్పడం వల్ల చాలా మందికి తెలిసింది. అంటే తెలుగు రాష్ట్రాలలో మనం చూస్తుంటే కామాఖ్య టెంపుల్ కి వెళ్ళండి, ఇక్కడ పూజలు చేయండి, ఇక్కడ ఇలాంటి పూజలు చేస్తారు, వామనాచార పూజలు ఎక్కువ చేస్తారు అని చెప్పడం జరిగింది.
ఎస్
అండ్ దాంతోనైతే ఇంకా మనం చూసుకున్నట్టయితే సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ ఎంత మంది ఆ, తన దగ్గరికి వెళ్ళారని చెప్పి, తన దగ్గరికి రా వచ్చారని చెప్పేసి తన మాటలే చాలాసార్లు చూసాం.
ఎస్, పొలిటీషియన్స్. అండ్ మీరు ఇందాక చెప్పినట్టు వేణుస్వామి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు మీన్స్ తెలుగు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలు మళ్ళీ వాళ్ళే గెలుస్తారని ఒక అంశం అయితే, మీరు అన్నట్టు నిధి అగర్వాల్కి ఆ పూజల తర్వాత ఆమె రేంజ్ ఎక్కడో ఉంటది అని చెప్పిన దానికి ప్రస్తుతానికి ఆమెకున్నటువంటి ఆఫర్లతో కంపారిజన్ చేస్తే అంత గొప్పగా చెప్పుకోవడానికి కూడా ఏం లేవు.
రైట్.
అండ్ ఇంకోటి ప్రభాస్ విషయంలో కూడా చాలా ఎస్
తన హెల్త్ ఇష్యూస్ ఉంటే అసలు పెళ్ళి అనేది జరగదని చెప్పేసి తను ఇంటర్వ్యూస్ లో చెప్పడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీని మీద ఆ వేణుస్వామి గారి మీద అయితే వాళ్ళ పెద్దమ్మ ఎవరైతే ఉన్నారో తను కూడా చెప్పడం జరిగింది, అసలు మాకే తెలియదు తన జాతకం, వాళ్ళ అమ్మగారికి తప్ప ఇంకెవరికి తెలియదు, తను ఎందుకు మాట్లాడుతున్నాడో తెలియదు అని కూడా తను ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అంటే ఇదంతా చూసుకుంటే రష్మిక మందన కూడా సేమ్ తినతోనే పూజలు చేయించుకుంది, కానీ తన కెరీర్ మాత్రం చూసుకుంటే చాలా బాగుంది, తన నేషనల్ క్రష్ కూడా అవ్వడం జరిగింది.
పూజ చేయించుకుంది. అవును, ఎస్,
కానీ రష్మికలో రష్మికకి జరిగినంత అంటే రేంజ్ పెరిగినట్టు ఇంకా ఏ స్టార్ కి మరి పెరగలేదు. తను చెప్పిన దాంట్లో తను చేసిన పూజలు ఇవన్నీ చూసుకుంటే మరి పెరగలేదు. ఏ అసలు ఏం జరిగింది? తను నిజంగానే తను విశ్లేషించింది అంటే జాతకపరమైన దోషాలు అవన్నీ నిజమేనా, లేకపోతే తన పెంచుకోవడానికి తన హైప్ పెంచుకోవడానికి ఇలాంటి వీడియోస్ తీసారా అనేది అయితే కొంతమందిలో డౌట్ అయితే ఉంది మరి. సో మరి ఇప్పుడు చూస్తున్నట్టయితే మొన్న తను ఎలక్షన్స్ అయిపోయాక ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత తను ఒక వీడియో చేశాడు.
ఏపీ రిజల్ట్స్ తర్వాత
ఏమని, నేను ఇంకా సెలబ్రిటీస్ కానీ పొలిటీషియన్స్ జాతకంలో నేను బయటకి చెప్పను, ఇప్పటి నుంచి నేను మానేస్తున్నాను, అసలు వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి నేను మాట్లాడను అని చెప్పి తనే ఒక స్వయంగా ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది ఒక two months just two months back తన వీడియో రిలీజ్ చేశాడు. అండ్ ఇవాళ చూసుకున్నట్టయితే naga chaitanya శోభిత ఎంగేజ్మెంట్ అయిన కొద్ది గంటల తర్వాత తను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. రేపు శోభిత ఇంకా naga chaitanya గారి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో అనేది తను లైవ్ లో చెప్పబోతున్నానని చెప్పేసి అయితే మరొక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. మరి ఎలా ఉంటది ఏంటి అని అనుకుంటున్నారు మరి?
యాక్చువల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన మరో అంశం ఏంటంటే సిరి, జనరల్ గా ఇప్పుడు మన ఇంట్లో చూసుకున్నా కానీ మన జాతకాల గురించి మన పేరెంట్స్ కూడా అక్కడక్కడ అంటూ ఉంటారు, ఒరే నీ చెయ్యి ఎక్కడ చూపించుకో మాకు, అమ్మ నీ చెయ్యి ఎక్కడ చూపించుకో మాకు, నీ జాతకం ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వు మాకు అనే సందర్భాలు మనం చాలానే చూసాం.
అవును అవునవును
ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు వేణుస్వామి అంటే ఒక ప్రముఖ గొప్ప ఆస్ట్రాలజీని మనం మాట్లాడుకుంటాం. మరి ఇప్పుడు ఒక అంత గొప్ప ఆస్ట్రాలజీకి ఒక జాతకం గురించి ఇలా ఓపెన్ గా చెప్పడం రైట్ are wrong అనే ఒక ఇది తెలిసి ఉండాలి కదా వాళ్ళకి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇప్పుడు చాలా నాకే కాదు చాలా మంది కొన్ని డౌట్స్ ఏంటంటే ఇక్కడ అసలు సమంత సమంత జాతకం కానీ naga chaitanya జాతకం కానీ అసలు వేణుస్వామికి ఎవరు ఇచ్చారు,
ఎలా వచ్చాయి?
ఎవరు ఇచ్చారు?
ఫస్ట్ పాయింట్ అది అయిపోయింది. పొలిటీషియన్ జాతకం చెప్పేస్తారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే శోభిత జాతకం అలాగే చైతన్య జాతకం నేను రేపు పొద్దున్న చెప్పబోతున్నాను అని అంటే ఇవన్నీ ఊహాగానాలని చెప్పొచ్చా, లేకపోతే వేణుస్వామి తనకు తాను హైప్ ఇచ్చుకోవడం చేస్తున్న పనులు అయి ఉండొచ్చా? ఎలా ఎలా తీసుకోవచ్చు కూడా?
అంటే ఇక్కడ కూడా తను చెప్పేది ఏంటంటే మనం చూస్తూ గతంలో చూసుకున్నట్టయితే రామ్ చరణ్ కి ఎప్పుడైతే ఒక పాప పుట్టినప్పుడు అప్పుడు కూడా తను జాతకం చెప్పడం జరిగింది.
పాప
ఆ పుట్టిన పాప జాతకం కూడా తను చెప్పడం జరిగింది. తను ఇండస్ట్రీ అంటే చాలా ఏలుది, చాలా అదృష్టవంతురాలు, వాళ్ళ ఫ్యామిలీలో తను మంచి పేరు తీసుకొస్తానని చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు చూసుకుంటే మళ్ళీ ఈయన ఏం ట్విస్ట్ ఇస్తాడో అని చెప్పేసి చాలా మంది భయపడుతున్నారు. ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత డివోర్స్ తీసుకున్న తర్వాత naga chaitanya కొత్త లైఫ్ ని స్టార్ట్ చేయబోతున్నారు.
ఎస్ స్టార్ట్ చేయబోతున్నారు.
సో అలాంటి టైంలో మళ్ళీ ఈయన పెట్టిన ఈ పోస్ట్ మరి ఎలాంటి సంచలనాన్ని క్రియేట్ చేస్తుందో మరి ఈయన ఎందుకంటే తన పర్సనల్ గా చెప్పాడు నేను ఇంకా ఎవరి సెలబ్రిటీస్ జోలికి వెళ్ళాను అని చెప్పేసి, మరి ఈ వీడియో పెట్టాడు.
ఎస్,
ఎలా ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అదే ఎలా ఉంటుందనే విషయం పక్కన పెట్టేస్తే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. మరి జాతకాలు ఈయనకి ఇచ్చారా లేకపోతే వాళ్ళు పర్సనల్ గా చూడమని చెప్పారో మనకు తెలియదు. సో అది ఎలా అయినా ఉండని, ఇప్పుడు ఈయన ఒక మాట నేను ఇంకెవరి జోలికి వెళ్ళను, ఎవరిది చెప్పను అని చెప్పినప్పుడు నువ్వు ఆ మాట మీద స్టిక్ ఆన్ అయి ఉంటే బాగుంటుందని పర్సనల్ గా నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీరు చూసినా కూడా అందులో ఏదైనా నెగిటివిటీ నీకు అనిపించింది అంటే మాత్రానికి డెఫినెట్ గా వాళ్ళిద్దరికి పర్సనల్ గా చెప్తేనే, ఫ్యామిలీ మెంబర్స్ చెప్తేనే బాగుంటుంది తప్పితే దీన్ని నిన్న కెమెరాలు పెట్టి లైవ్లు పెట్టి చెప్పాల్సినంత అవసరం లేదేమో అని పర్సనల్ గా చాలా మంది నెటిజన్లు అనుకుంటూ ఉన్నారు.
ఎస్ ఎస్ రైట్. అంటే ఇది ఇదేంటంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని మొత్తం అందరికి రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా ఇంకా ఇక్కడ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కదా, అంటే వాళ్ళకి ఒక ప్రైవసీ లేకుండా అయిపోతుందేమో అనిపిస్తుంది.
Yes
వాళ్ళు దీని వల్ల కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది కదా.
yes exactly ఎగ్జాక్ట్లీ అండ్ ఈ మధ్యన చూసుకుంటే తెలుగులో ఒక పెద్ద హీరో ఒక ఐదు సంవత్సరం ఒక ఐదు సంవత్సరాలు ఒక పెద్ద హీరో చనిపోబోతున్నాడు అనే ఒక మాట కూడా వినిపించింది.
చనిపోతాడు. అవును,
ఇక వేణుస్వామి పర్సనల్ లైఫ్ మనం చూసుకుంటే ఈయనతో పాటు వీళ్ళ వైఫ్ కూడా వీణా శ్రీవాణి గారు కూడా, ఆవిడ కూడా ఈ మధ్యన సోషల్ మీడియా వేదిక చాలా యాక్టివ్ గా ఉంటారు.
వీణా వీణా యాక్టివ్ గా ఉంటున్నారు. అవును, అంటే మనం చూసాము మొన్ననే అంబానీ గారి ఫ్యామిలీలో కూడా తను వీణ వాయించడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
తను ఆ తర్వాత ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ గురించి, ఇక్కడ చేశాను, ఈ ప్లేస్ చేశాను అని చెప్పేసి. అంటే వీళ్ళ ఫ్యామిలీలో ఏంటంటే వీళ్ళు రీల్స్ కూడా చాలా చేస్తారు, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా.
ఎస్.
ఆ ఆ రీల్స్ కూడా వాళ్ళు చాలా మంది ట్రోల్ చేస్తూ ఉంటారు. సో చూడాలి మరి రేపు వేణుస్వామి గారు naga chaitanya ఇంకా శోభిత గారి లైఫ్ ఎలా ఉండబోతుంది, మ్యారీడ్ లైఫ్ ఎలా ఉండబోతుందని చెప్తానని చెప్పారు. మరి మనం కూడా మేము కూడా అందరం వెయిట్ చేస్తున్నాం ఈగర్గా తను ఏం చెప్పబోతున్నాడు ఏంటి అనేది. సో మరి మళ్ళీ అయితే రేపు ఆ వీడియో రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మీ ముందుకు